ఇప్పుడు ఉన్న పొలంగా లేకుండా.
so మామూలుగా ఒక five days six days back Milange start చేశారు.
Hi guys, this is bhuvichowdary. Please subscribe my channel Bhuvi Chowdary. So ఎవరైతే పంటకు పోయి ఎవరైతే ఇతరులు కొట్టి ఈగురులు చాగుతున్నాయి అనుకున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే కొనలు ఇట్లా ట్రిమ్మింగ్ చేసుకోండి.
సో లైట్గా మనకు ఇక చూడండి, ఇక పురుగు ఉంది, చూసుకున్నారు కదా పాపం ఆయన. సో చూడండి, ఇట్లా పురుగు కొడితే కానీ ఇట్లా అయిపోతుంది.
ఇక్కడ ఎక్కువ ట్రిమ్ చేశారు కానీ ఇక ఇంత ఉంది కదా, సో ఇంతే, ఇంతవరకు ఇంత ట్రిమ్ చేసుకుంటే చాలు మీకు పంట మంచి ఈల్డింగ్ వస్తుంది.
దీనికి మామూలుగా చెప్తాను నేను స్ప్రే కూడా. సో దాని బదులు ముందు ఏం చెప్తున్నా అంటే ఈ మిలాంజే, ఈ మిలాంజే ఏంటంటే డ్రిప్ మిక్స్ అనమాట.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మ్యాక్సిమం ఏం ఎక్కువ ఉందంటే నల్లి, దాంతోపాటు ట్రిప్స్ మైట్స్ ఉంది.
Soil water soluble grade, soil for soil అప్లికేషన్కి వస్తుంది.
సో ఇలాంటి అన్ని దాంట్లకి ఏంటంటే సరస్వతి కెమికల్ది ఇమిడాన్ అని ఉంటుంది, అది ఫూజ్మేట్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట.
కంప్లీట్గా డిజాల్వ్ అయిపోతుంది. ఐదు కేజీలు పది కేజీలు ప్యాకింగ్లో ఉంటుంది, రెండు కేజీలు ఉంటుంది. ఇదిగోండి ఫ్లవరింగ్ చూడండి ఎట్లా ఇనిషియేట్ అయింది.
అది పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వేసుకుంటే కూడా చాలు, మంచి స్కార్చింగ్ అని ఏం కానీ ఉండదు తర్వాత ఫ్యూచర్లో కూడా.
సో కంప్లీట్గా ఫీమేల్ స్టార్ట్ అయింది అనమాట.
సో మంచి మాలిక్యూలు.
ఎంత లావు బాడీ స్టార్ట్ అవుతుంది చూడండి. సో చూడండి స్టార్ట్ ఎంత లావుతో స్టార్ట్ అవుతుందంటే ఇగో ఇగో లావుగా ఇగో చూడండి, మొత్తం ఇనిషియేషనే బాగా మనకి బొట్టినేల మందం ఉంటుంది చూడండి.
దాంతోపాటు మీరు ఈ సుమిలి వాళ్ళది గ్లోబల్ ట్రిపుల్ సెవెన్ అని ఉంటుంది ఇమిడాక్లోప్రిడ్, అదైనా స్ప్రే చేసుకోండి. లేకుంటే ఫిప్రోనిల్, తర్వాత ఇమిడాక్లోప్రిడ్ ఉంటే ఆ కాంబినేషన్ థైమాక్సిమం లిక్విడ్ ఫార్మేషన్ చేసుకోండి, మంచిగా బాగా రిజల్ట్ ఉంటుంది థర్టీ పర్సెంట్.
సో ఇట్లుంటే గిన మనకు ఈజీగా ఉంటుంది అన్నమాట రైతుకి, మంచి రిజల్ట్ ఉంది.
ఇంకా చెప్పాలంటే గిన ఈ మాలిక్యూల్స్లోకి ఏదైనా చేసుకోండి, అప్పుడు మీకు బాగా కంట్రోల్లోకి వస్తుంది ట్రిప్స్ అనేది కూడా.
రైతులు వాడుకుంటే మీకే తెలుస్తుంది దాని గురించి. సో ఆల్రెడీ టెన్ కేజీస్ ఎకరాకి రెండున్నర కేజీల వరకు వాడచ్చు, హెక్టార్కి అయితే రెండు ఐదు కేజీలు.
ఫ్లవరింగ్కి అయితే గిన రాజారాణి, రాజనందిని,
సో చూడండి అసలు ఎక్సలెంట్ అవుట్పుట్ వచ్చింది.
ఇంకా వీళ్ళది స్టేన్స్ వాళ్ళది మాడ్యులిన్ అని ఉంటుంది, అది కూడా మంచి రిజల్ట్ ఉంది, దాన్ని ట్రై చేయండి.
ఫ్లవరింగ్ చూడండి. సో వాడుకోండి, మీరే చెప్తారు మళ్ళీ ఫార్మర్స్కి, చాలా తక్కువ రేట్లో.
ఇంకా ఈ అమిక్స్ గోల్డ్ అని వస్తుంది పూర్వ బయోటెక్ వాళ్ళది, అదైతే నాకు చాలా ఎక్సలెంట్గా ఉంది కలుపుకున్నప్పుడు. సో ఫ్లవరింగ్లోకి. ఇంకా మిరాకిల్ అని యష్జోగ్ వాళ్ళది ఉంటుంది, అదైనా కూడా బాగానే ఉంది ఫ్లవరింగ్ కోసం. ఈ కాంబినేషన్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది ఫ్లవరింగ్కి. దాంతోపాటు లైట్గా సున్నా రెండు ముప్పై నాలుగు కానీ ఫ్లవరింగ్ కాంబినేషన్స్ ఉంటాయన్నమాట ఎన్పీకేలో ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్నాయి, అవి కూడా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే డ్రిప్లోకి అయితే మాత్రం ఇప్పుడు ఈ టైంలో అయితే కనుక సుమిలి వాళ్ళది సల్ఫర్ మిల్స్ వాళ్ళది జిందా అని వస్తుంది, దాంట్లో ట్వెల్వ్ పర్సెంట్ జింక్ ఉంటుంది, ఫ్లవర్ డ్రాప్ ఆపుతుంది. సో దాంతోపాటు వేరే వ్యవస్థ కూడా మంచి బలంగా ఉంటుంది అన్నమాట, సల్ఫర్ అప్టేకింగ్ పెంచుతుంది వేరే మాలిక్యూల్స్ని, అలాంటప్పుడు తోట బాగా అప్టేకింగ్ పెంచుతుంది అన్నమాట. సో ఇబ్బంది ఉండదు ఇది వాడుకునే డ్రిప్లో. దాంతోపాటు మిలాంజీ అని వస్తుంది పూర్వ బయోటెక్ వాళ్ళది, అది కూడా వదలండి. ఇంకా సేవ్ are అంటే దాంట్లో మామూలుగా మనకు ఫాస్ఫరిక్ యాసిడ్ కంటెంట్ ఉండే మాలిక్యూల్ కూడా వైట్ రూట్స్ విచిత్రంగా వస్తాయి. ఈ ఫార్మర్కి కావాలి, ఎందుకంటే వైట్ రూట్స్ సరిగా లేవు. ఆ సేవ్ are అనేది వాడుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఏంటంటే మీరు ఎవరైనా కూడా ఫార్మర్స్ కొంత పిహెచ్ని కూడా చెక్ చేసుకుంటుండండి. పిహెచ్ని చెక్ చేసుకొని మీరు మామూలుగా స్ప్రేలు చేసుకుంటే కనుక మనం కొట్టే మందులు అనేది రిజల్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో అది దాంతోపాటు ఖచ్చితంగా స్ప్రెడర్ కలుపుకోండి, ఈ పంటనే కాదు ఏ పంటకైనా కూడా స్ప్రెడర్ కలుపుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే మీకు మామూలుగా పాసిబుల్ అయితే కనుక నేను చెప్పిన మాలిక్యూల్స్ అన్నీ కూడా ఫ్లవరింగ్కి నేను డిస్ప్లే చేస్తాను ఐటమ్స్. సో రైతులకు అనేది ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇంకా చెప్పాలంటే ఈ సిచ్యువేషన్లో ఎక్కువ ట్రిప్స్ డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. సో మూసుకొని ఎండలు కాస్తుంటాయి కదా, సో ఇది బాగా పెరుగుతుంది అన్నమాట. సో ఇంకోటి హ్యూమిడిటీ ఎక్కువ ఉంది కాబట్టి మనకి వేడి హ్యూమిడిటీ కూడా ఎక్కువ ఉందన్నమాట. ఈ మూడు నాలుగు రోజుల నుంచి ఫ్లక్చుయేషన్స్, టెంపరేచర్ ఫ్లక్చుయేషన్ ఉంటే కనుక ఏదైనా ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ ఏది జెనెక్సే కానీ లేకపోతే ఓసిల్ అని వస్తుంది పూర్వ వీళ్ళది ప్రివ్యూ వాళ్ళది, అది వాడుకోండి, బాగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే గిన మామూలు జెడ్ సెవెంటీ కాంబినేషన్ ఫంగిసైడ్లోకి వెళ్తే, ఎందుకంటే జింక్ బేస్డ్ ఫంగిసైడ్ వాడుతుంటే మంచిది. ఇది ఆగ్రోన్ వస్తుంది వీళ్ళది, స్టానో గోల్డ్ అని వస్తుంది. ఇవన్నీ పేర్లు చెప్తున్నాను అనమాట, ఎందుకంటే కాంబినేషన్ తక్కువ రేట్లో దొరికేటివి అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఇంకోటి ఒకసారి బిఎస్ ఫార్టీ స్ప్రే చేసుకోండి, ఎందుకంటే ఫ్లవరింగ్ డ్రాప్ ఎక్కువ అవుతే భూమిలో వదిలేటువంటి నిమిటోగాడు ప్లాంట్ గార్డ్ వదులుకోండి. దానివల్ల మీ యొక్క ఫ్లవర్ డ్రాపేజ్ తగ్గి ఫ్లవర్ ఇనిషియేషన్ పెరుగుతుంది. ఇంకోటి మీ ఫ్లవరింగ్ షిఫ్ట్ అయ్యే రేంజెస్ పెరుగుతాయి అనమాట. సో ఇవన్నీ చేసుకుంటే కానీ మీరు దానిమ్మలో మామూలు మంచి ఈల్డింగ్ రావడానికి, ఇంకా దాంతోపాటు మంచి ఫ్లవరింగ్ ఇనిషియేట్ అయ్యి కాయలు టర్న్ అవ్వడానికి, మంచి పిందె బాగా సైజ్ వచ్చింది అనుకోండి, కాయ కూడా సైజ్ ఉంటుంది, మనకి ఇప్పుడే డిసైడ్ అవుతుంది. సో ఈ టైంలో మంచిగా స్ప్రే చేయండి, ఆటోమేటిక్గా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. అది guys, please subscribe my channel Bhuvi Chowdary.